యతి సంగంబున బాలుడాదరముచే జ్యాభర్త దుర్మంత్రిచే శృతిహానిన్ ద్విజుడన్వయంబు కలుచే క్రూరాప్తిచే శీలముద్ధతిచే మిత్రత చూపులేమి కృషి మధ్యప్రాప్తిచే సిగ్గు దుర్మతిచే సంపదలున్నశించు చెడునర్థంబుల్ ప్రమాదంబునన్. దుర్మంత్రి వలన రాజును, సంగము వలన యతియు, లాలించుటచే పుత్రుండును, వేదాధ్యయనము లేమిచేత బ్రాహ్మణుడును, కుపుత్రుని వలన వంశమును, దుర్మార్గుల సేవ వలన సదాచారమును, మద్యపానము వలన లజ్జయు, వ్యవసాయము తరచుగా చూడకపోవుట చేతను, దేశాంతర సంచారము చేత స్నేహమును, అనురాగము లేమి చేత మైత్రియు, నీతి లేమి చేత సంపదయు, అపాత్రదానము చేత ధనంబును నశించును.